దర్శక ధీరుడు రాజమౌళి ప్రతిష్టాత్మక చిత్రం బాహుబలి the conclusion పై పలువురు సినీ ప్రముఖులు స్పందిస్తూనే ఉన్నారు. తాజాగా తెలుగు సినిమా రచయిత Kona Venkat కూడా ఈ చిత్రంపై స్పందించారు. ఎవరైనా ఏ రంగంలోనైనా దేశం గర్వించదగ్గ పని చేసినప్పుడు వారి ప్రాంతమేంటి, కులమేంటి అని చూడకూడదు. బాహుబలి the conclusion హద్దులు అవతల ఉన్నదాన్ని సాధించింది, దాన్ని అందరూ అంగీకరించాల్సిందే అని ట్వీట్ చేశాడు Kona Venkat. ఈ సందర్భంగా బాహుబలి సినిమా విషయంలో సైలెంట్ గా ఉన్న బాలీవుడ్ ఖాన్ త్రయాన్ని ప్రశ్నించాడు Kona Venkat. మౌనం ఎందుకు అని ప్రశ్నించాడు. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ఎన్టీఆర్ వంటి టాలీవుడ్ అగ్రతారలు బాహుబలి the conclusion సినిమాను చూసి అభినందించడం నాకు నిజంగా ఆనందం కలిగించింది. ఇదే పనిని బాలీవుడ్ స్టార్ హీరోలు అమీర్ ఖాన్, షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఎందుకు చేయలేకపోతున్నారు? వారు ఇప్పటికీ మౌనంగా ఎందుకు ఉండిపోతున్నారు అని ట్విట్టర్ ద్వారా ప్రశ్నించారు. అలాగే అమీర్ ఖాన్ దంగాల్ సినిమా విడుదలైనప్పుడు ఇక్కడి టాప్ స్టార్ స్పందించిన విషయాన్ని గుర్తు చేశారు Kona Venkat.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.